ఫ్రెండ్స్ నమస్తే, welcome back to Prakruti Star Kitchen. ఈరోజు మన కిచెన్లో చాలా ఈజీగా ఎలాంటి సాస్ యూజ్ చేయకుండా వెజ్ ఫ్రైడ్ రైస్ని ఇంట్లోనే చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. veg fried rice కోసం ముందుగా ఒక మిక్సీ జార్లోకి 10-12 వెల్లుల్లిపాయలు అలాగే 2 ఇంచుల అల్లం వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి 2 మీడియం సైజ్ టమోటోస్ని కట్ చేసి వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీరని వేసుకుని ఈ మసాలాని గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇందులో వాటర్ వేసుకోకుండా మసాలాని గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ చూపించే విధానంగా మసాలాని స్మూత్గా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. వెజ్ ఫ్రైడ్ రైస్కి వెజిటేబుల్ ఫ్రై చేసుకోవాలి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని పొడుగా కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో 2 పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకుని మిక్స్ చేసుకోండి. ఉల్లిపాయ కొద్దిగా లైట్గా మగ్గితే సరిపోతుందండి. ఈ విధంగా ఉల్లిపాయ మగ్గిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మసాలాను వేసుకోవాలి. మసాలా వేసిన తర్వాత మసాలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. veg fried rice ఈ విధంగా మసాలా గ్రైండ్ చేసి వేసి చేయడం వలన చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మసాలాని ఫ్రై చేసుకోవాలి. మసాలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న వెజిటేబుల్స్ వేసుకోవాలి. నేను ఇక్కడ ముందుగా కట్ చేసుకున్న క్యారెట్ వేసుకుంటున్నాను. అలాగే ఒక 10 బీన్స్ని చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. తర్వాత క్యాబేజ్ వేసుకోవాలి. అలాగే ఇందులోనే ఒక మీడియం సైజ్ క్యాప్సికంలో సగం క్యాప్సికమ్ని కట్ చేసి వేసుకుంటున్నాను. వెజిటేబుల్ వేసిన తర్వాత వెజిటేబుల్స్ని ఒక 50% వరకు ఫ్రై చేసుకోవాలి. వెజిటేబుల్స్ తొందరగా ఫ్రై అవ్వాలంటే సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకోండి. నేను రుచికి సరిపడే సాల్ట్ని ఇక్కడే వేసేసుకుంటున్నాను. వెజిటేబుల్స్ని వెజ్ ఫ్రైడ్ రైస్కి ఎప్పుడైనా సరే ఒక 50% వరకు ఫ్రై చేసుకోవాలండి, మరి ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు. వెజిటేబుల్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ని వేసుకుంటున్నాను. రైస్ వేసిన తర్వాత ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ పెప్పర్ పౌడర్ అండి. పెప్పర్ పౌడర్ 1.5 టీ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ వేసుకుంటున్నాను. మీరు 2 టీ స్పూన్ల వరకు కూడా పెప్పర్ పౌడర్ వేసుకోవచ్చు. పెప్పర్ పౌడర్ వేయడం వల్లనే వెజ్ ఫ్రైడ్ రైస్కి మంచి టేస్ట్ ఉంటుందండి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుని లో ఫ్లేమ్లోనే రైస్ని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే veg fried rice రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే చాలా ఈజీగా ఈ విధంగా వెజ్ ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేసి రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching the video.